వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పోలీసుల విచారణకు హాజరయ్యారు. శ్రీ సత్యసాయి జిల్లా సీకేపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. జగన్ పర్యటనలో హెలికాప్టర్ కేసుకు సంబంధించి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నిందితుడిగా ఉన్నారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి విచారణకు సంబంధించిన తాజా సమాచారం మా ప్రతినిధి లక్ష్మీ ప్రసాద్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అశ్విని, సత్యసాయి జిల్లా సీకేపల్లి పోలీస్ స్టేషన్లో విచారణ ప్రారంభమైంది. అంటే మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. గతంలో అంటే నిన్న విచారణకు రావాల్సి ఉండగా నిన్న అక్కడ అంటే వీర సైనికునికి దగ్గర వీర సైనికుని అంత్యక్రియలకు అందరూ పోలీసులు వెళ్ళటంతో నిన్న విచారణ కుదరదని మరి మరో రోజు అంటే సోమవారం రోజు రమ్మని చెప్పి పోలీసులు చెప్పారు. దీంతో ఈరోజు పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. ఇప్పుడు సీకేపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. సీకేపల్లి పోలీస్ స్టేషన్ మొదటి అంతస్తులో విచారణ మొదలైంది. దీనికి సంబంధించిన క్వశ్చనీర్ను 2 రోజుల క్రితమే ఏదైతే పబ్లిక్ న్యాయ సలహా తీసుకొని పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ వీళ్ళతో న్యాయ సలహా తీసుకొని ఒక క్వశ్చనీర్ తయారు చేయడం జరిగింది పోలీసులు. సిఐ శ్రీధర్ అంటే దీనికి ఐఓ ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా శ్రీధర్ ఎదుట విచారణకు హాజరయ్యారు. అదేవిధంగా ఏప్రిల్ 8వ తేదీన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రామగిరి మండలం కుంటిమద్దికి వచ్చారు. ఈ సందర్భంగా హెలిప్యాడ్లో హెలికాప్టర్ దిగకముందే జగన్ పెద్ద ఎత్తున కార్యకర్తలు దూసుకెళ్లడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కొందరు పోలీసులపై కూడా ఈ వైసీపీ కార్యకర్తలు దాడి చేయడం జరిగింది. పోలీసులు కూడా గాయపడ్డారు. చికిత్స అనంతరము పోలీసులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దీనిపై కేసు నమోదు చేశారు. మరో రెండో కోణం ఏంటంటే అంటే పోలీసులు ఈ వైసీపీ కార్యకర్తలను దూసుకెళ్తున్న క్రమంలో నిలువరించే ప్రయత్నం చేశారు. అయితే ఈ క్రమంలోనే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేసి దుర్భాషలాడాలని చెప్పి పోలీసులు కూడా ఫిర్యాదులో చెప్పడం జరిగింది. అంటే మొత్తం మీద దీని వెనక కుట్ర కోణం ఏమైనా ఉందా అన్న కోణంలో పోలీసులు ఆ రోజు కేసు నమోదు చేశారు. హెలికాప్టర్ మీద ఈ ఎవరైతే వైసీపీ కార్యకర్తలు హెలీప్యాడ్లోకి దూసుకెళ్లిన సంఘటన దేశంలోనే తొలిసారిగా జరిగిందని చెప్పి ఇదే కేసులోనే కో పైలట్ శ్రేయస్ జైన్ను పోలీసులు విచారించిన సందర్భంగా శ్రేయస్ జైన్ చెప్పడం జరిగింది. దేశంలో ఎక్కడ ఏ హెలీప్యాడ్లో కూడా హెలికాప్టర్ దగ్గరికి హెలీప్యాడ్లోకి ప్రజలు అంటే పార్టీ వాళ్ళు కానీ ప్రజలు కానీ దూసుకెళ్లిన సంఘటన ఎక్కడా జరగలేదని, ఇదే తొలిసారిగా జరిగిందన్న విషయాన్ని పోలీసుల ఎదుట కో పైలట్ చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మొత్తం మీద అంటే ఈ కేసు చాలా కీలకంగా ఉందని, అసలు ఈ కేసులో సంబంధించి కుట్ర కోణం ఏమన్నా ఉందా అన్న విషయాలను పూర్తి స్థాయిలో సమగ్రంగా విచారించేందుకు ఈరోజు పోలీసులు అన్ని విధాల క్వశ్చన్లు అన్ని తయారు చేసి ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మొదటి అంతస్తులో, సీకేపల్లి పోలీస్ స్టేషన్ మొదటి అంతస్తులో ఉన్నారు. అదేవిధంగా ఈయన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తాను వచ్చేటప్పుడు న్యాయవాదిని వెంట తీసుకొచ్చారు. అయితే ఈ థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే తప్ప థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తామనే అనుమానం ఉంటేనే న్యాయవాదుల సమక్షంలో విచారిస్తారని, అలాంటి సందర్భం ఏం లేదని, కేవలం విచారణ మాత్రమే జరుగుతుందని, కొన్ని క్వశ్చనీర్ను మాత్రమే తయారు చేసి ఆ ప్రశ్నలు సమాధానాలు తీసుకోవడం జరుగుతుంది తప్ప అవసరం లేదని న్యాయవాదిని కూడా ఏదైతే విచారణ గదికి వెలుపల కూర్చోబెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ విచారణ మొత్తాన్ని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని విచారిస్తున్న ఐఓ సిఐ శ్రీధర్ మొత్తం ఈ విచారణ మొత్తాన్ని వీడియోగ్రఫీ తీస్తున్నారు. మొత్తం అంటే అన్నీ పకడ్బందీగా ఎక్కడ న్యాయపరంగా చిక్కులు రాకుండా తగిన చర్యలు తీసుకున్నారు. Ashwini, over to studio.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.